జనసేన నాయకుడు ఉప ముఖ్యమంత్రి మీద జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రంగా వ్యాఖ్యానం చేయడంతో దానిపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అన్న స్థాయిలో ఆయన మాట్లాడారు. అది సహజంగానే పవన్ అభిమానులను గాయపరిచింది. అందువల్ల వారు రకరకాల ట్రోలింగు, విమర్శలు, ప్రతి విమర్శలు చేస్తున్నారు. అసలు మీ నాన్న లేకపోతే నీ గతి ఏమిటి అని కూడా ఒక ఎమ్మెల్యే గారు, జనసేన ఎమ్మెల్యే గారు చెప్పారు. కానీ పవన్ కళ్యాణ్ రెండుసార్లు రెండు చోట్ల ప్లస్ రెండు చోట్ల ఎన్నికల్లో ఓడిపోయారు. ఇటీవల తాజా ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి తండ్రి చాటు బిడ్డగా ఉండి రాజకీయ ప్రస్థానం చేసిన ఆయన ఇండిపెండెంట్గా కూడా చాలా సొంతంగా తన బలాన్ని ఏంటో ప్రజల ముందు నిరూపించుకున్నారు. తండ్రి చనిపోయిన తరువాత ఎన్నికల్లో 5.43 లక్షల ఓట్ల మెజారిటీతో పార్లమెంటు సీటుకు నెగ్గారు. తర్వాత 51% ఓట్లతో 151 స్థానాలతో అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందారు. ఇప్పుడు ఆ ఘన విజయాలను చాలామంది ప్రస్తావిస్తున్నారు. ఒకసారి నెగ్గినంత మాత్రాన ఏం అయిపోలేదు బాసు అన్నట్టుగా వైసీపీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. 2024లో చంద్రబాబు, పవన్, బీజేపీ కలయికలో ఓట్ల పోలరైజేషన్ ఏకీకృతం జరిగి వైసీపీకి 11 స్థానాలు మాత్రమే గెలిచింది. 2019లో వైసీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే టీడీపీకి 8 స్థానాలు మాత్రమే దక్కేవి అని కూడా గణాంకాలను సేకరించి చెప్తున్నారు. Kuppam, Hindupuram, Addanki, Chirala, Rajahmundry urban, Vizag west, Vizag east, Tekkali ఈ 8 నియోజకవర్గాల్లో మాత్రమే టీడీపీ గెలిచి ఉండేదని అంచనా వేస్తున్నారు. టీడీపీ గెలిచిన ఇతర 15 అంటే 2019లో ఇతర 15 నియోజకవర్గాల్లోనూ జనసేన ఓట్లు చీల్చడంతో టీడీపీ స్వల్ప మెజారిటీలతో ఆ స్థానాలను గెలుచుకుంది. ఒక్కటే పార్టీగా వచ్చి 50% ఓట్లు, 151 సీట్లు గెలిచిన రికార్డు 70 ఏళ్ల రాష్ట్ర చరిత్రలో ఇప్పటికీ వైసీపీదే. రాష్ట్రంలో బలమైన రాజకీయ శక్తి ఇప్పటికీ జగన్నే అని వైసీపీ అభిమానులు స్పష్టం చేస్తున్నారు. ఇంత భారీ గెలుపు తర్వాత కూడా జగన్ సీరియస్ థ్రెట్గా, బలీయమైన ప్రత్యర్థిగా కూటమి పార్టీలు ఎందుకు భావిస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. అంటే ఇంత బలం ఉండటం వల్ల తమకు ఘన విజయం సాధించినా తాము ఆ ఘన విజయాన్ని ఏ విధంగా సాధించామో వాళ్ళకి అవగాహన ఉంది కాబట్టి జగన్ని చూసి భయపడుతున్నారు. రాత్రి నిద్రలో కూడా వాళ్ళ కళ్ళలోకి వస్తున్నాడు. వాస్తవానికి జగన్ పవన్ 15 ఏళ్ళు ఈ పొత్తు కొనసాగుతుందని నొక్కి చెబుతోంది. జగన్ పెద్ద పొలిటికల్ ఫోర్సు, అతన్ని బలంగా ఉన్నంతకాలము కూటమి కొనసాగుతుంది అన్నట్టుగా పవన్ కళ్యాణ్ చెబుతున్నారు. వాస్తవానికి జగన్ బలం 44% వరకు ఉంది. 2024 ఎన్నికల్లో సొంత పార్టీ కార్యకర్తలు కాడి వదిలేయటంతో 5% ఓట్లను వైసీపీ కోల్పోయిందని కూడా వారు వివరణ ఇస్తున్నారు. ఏదేమైనా ఓటమి ఓటమే, గెలుపు గెలుపే. ఈ రానున్న 4 సంవత్సరాలను పార్టీ నౌకను ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి దాన్ని ముందుకు నడిపిస్తారన్న దాన్ని బట్టి 2029 ఎన్నికల ఫలితాలు ఉంటాయి. ఏదో జమిలి ఎన్నికలు వస్తాయి, ఇప్పుడు వస్తాయి, అప్పుడు వస్తాయి, నియోజకవర్గాలు పెరుగుతాయి అంటే ఈ ప్రచారం కూటమి వారు చేసినా వీరు చేసినా ఇవన్నీ ఇప్పట్లో జరిగే కార్యక్రమాలు కావు. పార్టీని మళ్ళీ పునర్నిర్మించుకోవటము, ప్రతి దశలోనూ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక కార్యకలాపాలను ప్రతిఘటించడం ద్వారా మాత్రమే ప్రజాభిమానాన్ని పొందగలమని, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడం ద్వారానే ప్రజల ఓట్లను తిరిగి పొందగలమన్న విషయాన్ని వైసీపీ నాయకత్వం, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ చోటామోటా నాయకులు, వైసీపీ అభిమాన ఓటర్లు కూడా గుర్తించాల్సి ఉంటుంది.